ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై రెండవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ యొక్క తులారాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి మనం గుణగణాలను చూసినట్లయితే గనక వీరు ఎప్పుడు కూడా జీవితంలో ఏదైనా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. ఏదైతే సాధించాలి అని అనుకుంటారో దాన్ని సాధి సాధించేంతవరకు అస్సలు వదిలిపెట్టని వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. పది మందిలో కలిసి కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటిని మంచి చెడు అంచనా వేసుకొని అమలు చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమ ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ఇస్తారు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు మందు కూడా ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో వైద్యమైతే చేయబడును. మీకు ఎలాంటి సమస్యలైనా గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన ఈ యొక్క తులారాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఏ ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేసేవిగా అస్సలు ఉండవు. పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. అంటే తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో ఊహించని మార్పులు అయితే త్వరగా వస్తాయి. ఇక ఈ రాశి వారికి అద్భుతమైన సంఘటనలు అయితే జరగబోతాయి. ఇది వరకు మీరు పడ్డ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు విముక్తి అనేది లభించబోతుంది. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే ఈ యొక్క తులారాశి వారు చూడబోతున్నారు. మీ జీవితంలో ఆర్థిక పురోగతి సాధించడానికి కూడా ముందు ముందు మీకు పెద్ద అవకాశాలు రావడం, వాటిని సద్వినియోగం చేసుకోవడం తప్పకుండా అయితే ఈ యొక్క తులారాశి వారు చేసుకోవాలి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి ఫలితాలు అయితే మీరు చూడాలని ఆరా ఆశపడ్డారో అటువంటి ఫలితాలనైతే ఈ సమయంలో ఈ రోజున చూడే అవకాశాలైతే ఈ యొక్క రాశి వారికి అయితే అద్భుత అవకాశాలైతే ఉన్నాయి. ఒక రకంగా చెప్పుకోవాలంటే వీరు నక్కతోక తొక్కినట్లు అని చెప్పుకోవచ్చు. ఇక మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ముందే మీరు తల ఎత్తుకొని గర్వంగా నిలబడుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఇది వరకు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే కొంత భయం అనేది మీ లోపల ఉండేది. కానీ ఇప్పుడు మీ యొక్క మనస్తత్వం కూడా పూర్తిగా మార్పులైతే వస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీకు బాగా లాభదాయకమైనటువంటి ఫలితాలైతే వస్తాయి. ఈ యొక్క తులారాశి వారికి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టను పొందించుకోగలుగుతారు. పది మందిలో మాట్లాడడానికి, ఏదైనా విషయం వారికి చెప్పడానికి మీరు మొహమాటం పడేవారు. కానీ ఈ సమయంలో మాత్రం నలుగురితో గట్టిగా మాట్లాడగలుగుతారు. అలాగే నలుగురికి ఏదైనా విషయాన్ని కూడా చెప్పగలుగుతారు. అంటే మంచి ఏది చెడు అనే దాని గురించి అవగాహన కూడా కల్పించడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఈ విధంగా సలహాలు, సూచనలు కూడా మీకు వారికి అందించడంలో ముందు వరుసలో అయితే ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కూడా మీకు ఉండబోతుంది. ఇది వరకు అది కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో మీరు అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. ఇక ఈ రాశివారు బంధాలకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత కూడా ఇస్తారు. జీవితంలో చాలా వరకు కూడా కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్న వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి నుంచి ఈ యొక్క రాశి వారికి అద్భుతమైన ఫలితాలైతే చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి గ్రహస్థితులు అనేవి మార్పులు చేర్పులు జరగటం వల్ల వీరి జీవితంలో చాలా మార్పులను చూడే అవకాశాలు అయితే ఉన్నాయి ఒక తులారాశి వారికి. కనుక ఎప్పుడైతే గ్రహస్థితిలో మనకు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయో, గ్రహ ఫలం అధికంగా ఉంటుందో మనకు ఇలాంటి అద్భుతమైన సంఘటనలను చోటు చేసుకోబోతున్నాయి. ఇక పన్నెండు రాశులకెల్లా ఏ రాశి అద్భుతమైన రాశి అని అంటే ఇప్పుడు వీరికి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. కనుక ఈ తులారాశి వారికి టాపర్గా అయితే నిలబడబోతున్నారు. మీ యొక్క సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు మునుపటి కంటే ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు చాలా కాలం నుండి ఎన్నో సమస్యలు, ఇబ్బందులను ఎదుర్కొన్నట్లయితే గనక ఈ సమయంలో మీరు చేసే దాన ధర్మాలు, మంచి పనుల యొక్క మీకు మంచి ఫలితాన్ని అయితే ఆ భగవంతుడు మీకైతే ఈ రోజున అయితే ఇవ్వబోతున్నాడు. ఇక దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క తులారాశి వారి మీద పడబోతుంది. ఇక మీరు అద్భుతమైన అవకాశాలు అయితే మీకు వస్తాయి. మీరు ఖచ్చితంగా వాటిని అయితే సద్వినియోగం చేసుకోవడానికి అయితే ప్రయత్నాలు అయితే చేయండి. మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆగస్టు ఇరవై రెండవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే శుక్రుని సంచారం వల్ల వాహన సౌభాగ్యాలు కూడా ఈ రోజైతే మీకు కలుగుతాయి. ఆస్తి మొదలైన వాటిలో పురోగతి అయితే మీకు లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సామాజిక జీవనం కూడా పెరుగుతుంది. రాజకీయ పనుల్లో పురోగతి లభిస్తుంది. ధన సంబంధమైన పనుల్లో పురోభివృద్ధి ఉంటుంది. తండ్రి సహాయం ఆశీస్సులతో మీరు ఖచ్చితంగా ఫలితాలైతే పొందుకుంటారు. ధార్మిక కార్యక్రమాలు పెరుగుతాయి. తోబుట్టువులు, స్నేహితుల నుంచి మంచి మద్దతు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే లభించబోతుంది. ఇక మీ ఇంట్లో కుటుంబంలో అయితే తప్పకుండా శుభకార్యాల వాతావరణం కూడా నెలకొంటుంది. ఇక ఈ తులారాశి వారికి సంతానం వల్ల కూడా లాభాలు అయితే కలగబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి బోధన రంగాల వారికి ప్రయోజనం చేకూరుతుంది. బ్యాంకు బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మనోధైర్యం, హేతుబద్ధత పెరుగుతాయి. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఈ రోజునైతే వీరికి దక్కబోతుంది. కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మేము ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నామో అయితే మీకు పూర్తిగా అయితే తెలుస్తుంది. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి భూమండలంలో ఎక్కడున్నా వెంటనే చూడండి. ఎందుకంటే మీ యొక్క గ్రహస్థితులు మార్పులు చేర్పులు ఎలా ఉండబోతున్నాయో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే స్పష్టంగా ఉంది. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే తులారాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది కాబట్టి ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీకు రావాలి అంటే మాకు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఆగస్టు ఇరవై రెండవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు.